మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, వాస్తు గురించి మాట్లాడుకుంటున్నాము. అయితే ఇక్కడ మీరు గీసిన దాన్ని బట్టి మాకైతే ఏం అర్థం కావట్లేదు, సో మీరే చెప్పాలి.
ఇది వచ్చేసరికి ఇది అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ అమ్మ ఇది.
ఓకే.
అంటే ఇది వచ్చేసరికి ప్యాసేజ్ అనమాట అపార్ట్మెంట్లో.
ఓకే.
ఇది ఈ ఇంటికి ఈ ఇంటికి వచ్చేసరికి ఇక్కడ మెయిన్ డోర్ ఉంటుంది. ఈ ప్యాసేజ్ నుంచి ఇలా వచ్చి ఇలా వస్తారు. ఇక్కడ ఈ ఇదే మాస్టర్ బెడ్రూము. ఈ మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసరికి నైరుతి మూలలో బాల్కనీ ఉంది. అయితే ఇది వచ్చేసరికి ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఇది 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 ఒక రోడ్డు కాదు, అపార్ట్మెంట్లోనే మన ప్యాసేజ్లో ఉంటాయి కదా, స్ట్రైట్గా వచ్చేసి డైరెక్ట్గా నార్త్ ఈస్ట్ మంచి ఈశాన్యం వీధి చూపు కింద లెక్క అనమాట.
ఓకే. అవును.
అది ఫైనాన్స్ చాలా బాగుంటుంది జనరల్గా ఈ ఇంట్లో.
ఓకే. ఓకే.
అయితే ఈ ఇంట్లో యజమానికి పిల్లలు లేరు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, విపరీతంగా డబ్బు సంపాదించే డిపార్ట్మెంట్లో పనిచేస్తారు, బాగా సంపాదిస్తారు, విపరీతమైన డబ్బు ఉంది, అసలు డబ్బుకి ఎలాంటి కొదవ లేదు. ప్లస్ బాగా లగ్జరీ లైఫ్ అనిపిస్తూ ఉంటుంటాడు. పిల్లలు లేరు. అయితే ఏమైందంటే ఈ యొక్క నైరుతి మూల బాల్కనీ ఉండటం వల్ల ఈ బెడ్రూమ్లో ఇప్పుడు ఈయనకి విపరీతమైన వ్యసనాలకి బాగా బానిస అయిపోయాడు. ఎందుకంటే విపరీతం డబ్బు వస్తుంది, బాగా ఉమనైజర్ అయిపోయాడు.
ఓకే.
అయిపోవటం, ఆమెకు పిల్లలు లేకపోవటం వల్ల ఆమెని తిడుతూ ఉండేవాడు, పిల్లలు లేరని చెప్పేసి హింసించటం, ఇబ్బంది పెట్టడం. చాలా మంచి మనిషి అనమాట ఆమె. అప్పటికి రెండు మూడు సార్లు కొట్టేసి ఇంటికి పంపించడం, వాళ్ళ అత్తగారి ఇంటి దగ్గర దింపి రావడం అంతా జరిగిపోయింది. కానీ ఆమె మళ్ళీ వస్తూ ఉంటుంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా చెప్తారు, అంత ఇబ్బంది పెట్టినప్పుడు ఆ రకంగా ఉన్నప్పుడు ఎందుకు నువ్వు వెళ్ళటం, ఇక్కడే ఉండిపోవచ్చు కదా అని చెప్పేసి. లేదా అతనంటే బాగా ఇష్టం అయింది అమ్మాయికి.
ఓకే.
సరే వచ్చింది, వస్తూ ఉంది, వెళ్ళిపోతూ ఉంటారు. ఇతను ఏం చేస్తాడంటే అమ్మాయి లేకపోతే ఇంట్లో కూడా వేరే వాళ్ళని తీసుకొచ్చుకోవటం, ఇంట్లో ఉండటం, తాగటం, మొత్తం అంతా తిరగటం, ఫ్రెండ్స్ తోటి విపరీతంగా ప్యాక్ ఆడబెట్టేసి మందు ఇందు అమ్మాయిలు అంతా గందరగోళం చేస్తుంటారు. ఇంకా ఆ వస్తువు ఇవన్నీ కుదరదు కదా. దానికోసం వచ్చినప్పుడల్లా ఏం చేస్తాడు, వేరే వేరే కారణం ఏమి ఎత్తడు, ఆమె అన్ని రకాలుగా మంచిదే, నీ పిల్లలు పిల్లలు పుట్టట్లేదని చెప్పేసి ఆ వంక పెట్టేదను ఆమెని తన్ని తరిమేస్తూ ఉంటుంటాడు. సరే ఒకసారి ఏమైందంటే బాగా ఎక్కువగా ఇబ్బంది అయిపోయింది మనిషికి. ఇబ్బంది అయిపోయి ఏదో లివర్కి సంబంధించింది ఏదో సమ్ ఇబ్బంది అయింది. ఇబ్బంది అయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే క్యాన్సర్ అని చెప్పారు.
ఓ.
క్యాన్సర్ అని చెప్పారు. సరే ఇంకా క్యాన్సర్ ఆపరేషన్ చేయాలన్నప్పుడు ఆమె తెలిసేసి భార్య భార్య లేదు అప్పుడు, పుట్టింట్లో ఉంది. వచ్చేసి అప్పుడు కూడా వద్దన్నారు, ఎందుకు నేను అంత ఇబ్బంది పెడుతున్నప్పుడు అంటే ఆమె అసలు ఉండలేకపోయింది. వచ్చింది. వచ్చిన తర్వాత క్యాన్సర్ ఆపరేషన్ అవి చేశారు చేశారు ఆమె దగ్గర నుండి అన్ని సౌకర్యాలు చేసింది. అది మళ్ళీ మళ్ళీ మామూలుగా తాగటం ఇదంతా మామూలుగానే వస్తుంది. అయితే క్యాన్సర్ ఆపరేషన్ అనేది ఫెయిల్ అయింది అనమాట.
ఓ
ఫెయిల్ అయ్యి మళ్ళీ చేయాల్సి వచ్చింది. మళ్ళీ చేయాల్సి వచ్చినప్పుడు ఇక మళ్ళీ చాలా సివియర్గా ఉందన్నమాట. ఇక కాపాడింది కూడా ఆమె. అంటే ఇక్కడ తర్వాత మళ్ళీ రెండోసారి చేసినప్పుడు మనల్ని vastu కోసం పిలవడం జరిగింది. అప్పుడు vastu మొత్తం చూసాం. చూసిన తర్వాత ఈ నైరుతిలో అంటే కొన్ని కొన్ని ఈజీగా ఉన్నాయి ఇక్కడ మనకి రిపేర్ చేయటానికి.
ఓకే.
కొన్ని కొన్ని దోషాలకి బాల్కనీ అనేది క్లోజ్ చేసేసాము మొత్తం దీంట్లో రూమ్లో కలిపేసి. ఇది నైరుతి మనం మనం ముందు కలుపుకునేటప్పుడు దీనికి సంబంధించిన కొన్ని పూజలు ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు దాకా నైరుతి అనేది ఓపెన్గా ఉంది. ఈ రూమ్లో కలుపుకోవాలంటే దీనికి కొన్ని రెమెడీస్ చేసుకోవాలి.
ఓకే.
నైరుతిని కలుపుకున్నట్టు వస్తుంది అనమాట. దానికి సంబంధించిన vastu పూజలు అవి యంత్రాలు అవి పెట్టేసుకొని ఒక ఫార్టీ డేస్ ఆగిన తర్వాత దాన్ని మొత్తం కలిపేసుకొని రూమ్ కలిపేసేసాము. ఇక్కడ కూడా దీనికి సంబంధించిన ఈశాన్య లోపం ఏదైతే ఉందో దాన్ని కూడా సరిచేసి చేసాము. విచిత్రం మీరు నమ్మరు కానీ తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టారు.
ఓ
దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాలు పిల్లలు లేరు వాళ్ళకి. ఇంకా క్యాన్సర్ ఆపరేషన్ చేశారు, బాగానే ఉంది, సక్సెస్ అయిపోయింది. దానికి కూడా అద్భుతంగా ఉంది.
ఓకే.
అంటే ఎందుకు చెప్తున్నా అంటే vastu సంబంధించిన దోషాలు ఉన్నప్పుడు ఆ మనిషిని విపరీతమైన వ్యసనాలకి దుర్వ్యసనాలు లోన్ చేయడానికి ఇది ఒక రీజన్ అనమాట. అంటే ఇట్లాంటివి చాలా ఉంటాయి వాస్తులో.
ఓకే.
వీటన్నింటినీ మనం ఎప్పటికప్పుడు ఏదన్నా బాగలేనప్పుడు కానీ, మనిషికి ఇబ్బంది అయినప్పుడు కానీ, ఆరోగ్యపరంగా ఇబ్బంది అయినా, మానసికంగా ఇబ్బంది అయినా, ఫైనాన్షియల్గా ఏదైనా బాగా ఇబ్బంది అయితే, చిన్న చిన్న ఇబ్బందులు అయితే అందరికి వస్తూ ఉంటుంటాయి.
ఓకే.
సివియర్గా వచ్చినప్పుడు మాత్రం దానికి సంబంధించిన vastu దోషాలు వాళ్ళ సొంత ఇంట్లో vastu దోషాలు ఉంటే సరి చేసుకోవడం మంచిది. అద్దెంట్లో అయినా సరే అక్కడి నుంచి ఇల్లు ఖాళీ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటుంది అనమాట.
ధన్యవాదాలు.
నమస్తే.